వాటా వదిలేసేయండి, మీరు కనీసం నిలబడ్డ అభ్యర్థికి కూడా మీరు మద్దతు ఇవ్వకుండా ఆయనని కిడ్నాప్ చేసి భయభ్రాంతులను చేయడం ఎంతవరకు ఈ సమాజం ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది మీరు ఆలోచన చేయాలా. ఇంకోటి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు గౌరవనీయులు, పెద్ద స్థాయిలో ఉన్నారు, మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మీరు ఈ రాష్ట్రానికి పెద్దన్న లాంటి వారు. మీరు కానీ భట్టి విక్రమార్క గారు కానీ ఈ విషయం మీ వరకు నోటీస్కి వచ్చిందా లేదా అనేది ఒక్కసారి మీరు కూడా చూడాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి 5వ తారీఖు రోజు మేము అక్కడికి వస్తున్నాం. అరే సందీప్ రెడ్డి, నువ్వు రాసి పెట్టుకో, నువ్వు అంటున్నావు కిడ్నాపులు చేసుడు, లేకపోతే మేము ఎత్తుకపోతాం, మేము దౌర్జన్యం చేస్తాం అంటున్నావు కదా. 5వ తారీఖు మేము అందరం చాలా పెద్ద సంఖ్యలో చాలా పెద్ద ఎత్తున అక్కడికి అందరం కూడా వెళ్ళడం జరుగుతున్నది. నువ్వు ఏం చేస్తావో ఏందో అక్కడ మీకు చూపిస్తాం. ఇదే విధంగా నువ్వు చేస్తే నేను బట్టలు ఇప్పి నేను గాడిద మీద కూర్చోబెట్టి ఊరంతా గ్రామాలంతా హైదరాబాద్ అంతా తిప్పాల్సి వస్తుంది. ఖబర్దార్ సందీప్ రెడ్డి, ఇంకొకసారి ఇట్లాంటి చర్యలకు ఇట్లా నువ్వు పాలు పడితే కఠినమైన ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి మనం గౌరవనీయులు పోలీస్ శాఖ గారు కూడా మనం ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఆయనను కిడ్నాప్ చేసినప్పుడు ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ వెహికల్స్లో వీళ్ళని తీసుకొని వీళ్ళు పెట్టిర్రో అదంతా ఎంక్వైరీ చేయమని చెప్పినాము. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా మాకు సహకరించారు. దయచేసి ఈ యొక్క విషయాన్ని మేము ఈసీ గారు కూడా లెటర్ రాయడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ గారు కూడా ఈ యొక్క విషయాన్ని తీసుకొని వెళ్తాం. ముఖ్యంగా కలెక్టర్ గారు కూడా చెప్పాల్సింది ఏంటంటే, ఒక అభ్యర్థి నామినేషన్ వేస్తేనే ఇట్లుంది పరిస్థితి. రేపు లోకల్ ఎలక్షన్ జరిగేటప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పెడతారు. సో మేము గ్రామాలలో ఒక్కరోజు మేము ఉండలేకపోతాము, ఎందుకంటే మేము స్థానికులం కాదు, మీరు ఉండొద్దని చెప్తారు మమ్మల్ని. వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి కూడా రక్షణ కల్పించాలని కోరుకుంటూ కలెక్టర్ గారు కూడా రేపు ఒక విజ్ఞప్తి ఇవ్వడం జరుగుతుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, దయచేసి మీరు గెలిచింది ఓసీ ఓట్లతో కాదు, మా బీసీ ఎస్టీ మైనార్టీ మా మంగలి సాకలి వీళ్ళ ఓట్లతో గెలిచినావు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఇదే విధంగా చేస్తే రేపు ఎమ్మెల్యే కాదు, నీ మంత్రి పదవి కూడా పోతుంది, ఎమ్మెల్యే కూడా పోతుంది. రేపు పొద్దున నీకు బస్సులో ఉంటే ఒక 100 ఓట్లు కూడా పడవు. దయచేసి నువ్వు అక్కడ ఏదో రాజకీయం చేస్తున్నాము, ఇక్కడ ఉంటాం, ఇక్కడ నుంచి అక్కడ పోతామని కాదు. అందరికి ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం. ప్రజాస్వామ్యంలో ఓటర్ అనే వ్యక్తి ఆయన డిసైడ్ చేసుకుంటాడు ఎవరు కోటేయాలనేది. కాబట్టి మీరు ఓటర్ని ప్రభావంలో పెట్టకండి. ఓటర్ అనే వ్యక్తి ముందే డిసైడ్ అయి ఉంటాడు. ఈ యాదగిరి అనే వ్యక్తి మీకు అక్కడ ప్రజలలో ఉంటాడు. ఆయన నిత్యం ఉండేది కూడా పెద్ద బంగ్లాలు, కార్లు, బంగారం లేని వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక యాదవ్ బిడ్డ. తప్పకుండా ఆయనకు అందరు కూడా సహకరించి ఆయనను గెలిపించాలని కోరుకుంటున్నాము. 5వ తారీఖు రోజు మా నిరసన కార్యక్రమం ఉంటుంది పెద్ద ఎత్తున. ఖబర్దార్ సందీప్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మీకు కూడా చెప్తున్నాం, ఇదే విధంగా నువ్వు చేస్తా అంటే మాత్రం ఎమ్మెల్యేగా కాదు కదా, నువ్వు సర్పంచ్ కాదు కదా, ఒక బస్సులో కూడా నేను గెలవనీయకుండా చేస్తాం. మొత్తం మా బీసీ సమాజం అంతా కలిసి కూడా. దయచేసి ఖబర్దార్ చెప్తున్నా, డిసెంబర్ 5వ తారీఖు రోజు మాకు ఆ ప్రోగ్రాం ఉంది. డిసెంబర్ 10వ తారీఖు రోజు గన్ పార్క్లో కూడా మేము ఈ నివాళులు అర్పించేసి అక్కడ కూడా మేము అన్ని కుల సంఘాలు, అన్ని ఇతర పార్టీలు కూడా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కూడా మాకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి టీవీ ఛానల్ వారు కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు.